పండని పంటకు బోనస్, మరో గ్యారంటీ బోగస్. సన్నాలకే ఇస్తామని మేనిఫెస్టోలో ఎందుకు చెప్పలేదు? రాహుల్, ప్రియాంక గాంధీ కూడా వడ్లకే ఇస్తామన్నారు, ఇప్పుడు సన్నోడ్లకే ఇస్తామనడం మోసానికి పరాకాష్ట. సన్నాల పైన నిర్ణయాన్ని క్యాబినెట్ పునఃసమీక్షించాలి. జూన్లో బకాయిలలో బకాయిలతో భరోసా డబ్బులు ఇవ్వాలి. అన్ని రకాల పంటలకు బోనస్ ఇచ్చేదాకా వదిలిపెట్టం. ప్రభుత్వానికి బీఆర్ఎస్ హరి నేత హరీష్ రావు హెచ్చరిక. బీఆర్ఎస్ వాళ్ళే కాదు, తెలంగాణ రైతాంగం మీరు గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ వాడు కనపడితే వాడిని చెప్పు మీరు, లేకపోతే మీ వడ్లను కొనరు, మీకు మీకు బోనస్ ఇయ్యరు, మీకు కరెంట్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు. కాంగ్రెస్ అనేదే ఈ తెలంగాణ రాష్ట్రానికి పెద్ద దరిద్రము, అది మంచిది కాదు, అదొక పెద్ద ఎయిడ్స్ రోగం లెక్క అనమాట. ఇంకా పట్టిందంటే వదిలిపెట్టదు, అది సచ్చి చంపిందాక అది అట్లనే ఉంటుంది బట్టి. సో కాబట్టి అలా దాన్ని మనం ఎప్పటికప్పుడు అరికట్టాలి, నివారించాలి. దగ్గర పెట్టుకుంటేనే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి దానికి బుద్ధి చెప్తేనే అది అవుతుంది. సో కాబట్టి ఈ కాంగ్రెస్ అనేది ఎన్ని మోసం చేయాలో అంత మోసం చేస్తుంది. అధికారంలోకి రావడానికి ఎన్ని బోగస్ మాటలు చెప్పిర్రు. ఇదే రేవంత్ రెడ్డి నోరు అబద్ధాలే, పచ్చి అబద్ధాలు, బండబూతులు, పచ్చి అబద్ధాలు. అన్ని అబద్ధాలు చెప్పే వరకు ప్రజలు పాడాను ఏమనుకున్నారు, కేసీఆర్ ఇచ్చిండు కదా, కేసీఆర్ ఇచ్చంటే ఈ రేవంత్ రెడ్డి కూడా ఇస్తాడు కావచ్చు అని చెప్పేసి ప్రజలు అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి మళ్ళా ఓడ దిగిపోయినాక బోడమల్లా అని అన్నట్టుగా మనకు మోసే చూపిస్తాడు, మనకేం తెలుసు. ఇప్పుడు ఇప్పుడు చూస్తూ ఉన్నారు చూడండి. ఇక సన్నడ్లతో బోనస్ ప్రారంభించంట. నిన్న ఈయన ప్రెస్ మీట్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత అహంకారం ఉందంటే భట్టి విక్రమార్క ఫేస్లా. ఇస్తాం, ఇది స్టార్ట్ చేసినాం, ఈడ ఇస్తాం, ఇప్పుడే స్టార్ట్ చేసినాం అంటే ఒక ఏమంటారు, ప్రజలు అనేటోళ్ళు వాళ్ళకు పురుగులు లెక్క కనపడతా ఉన్నారు. మీరు మేము చెప్పింది చూపిరు మీరు ప్రజలకి, ఇది వనికిరాదు చాలా రోజులు, ఐదేళ్ళు చూస్తున్నాగానే అయిపోతుంది. తర్వాత ఒక్కని కూడా వదిలిపెట్టద్దు ఇలా ఈ సన్నాసులని.